నమస్కారం, B news ఛానల్కి స్వాగతం. నేను మీ శివప్రసాద్. విశాఖ జిల్లా గాజువాక. మా స్థలాలకు రాజకీయ రంగు పులమొద్దు, స్థలాలను కాపాడుకోవడం మా ధ్యేయం. బాధితులు టీవీఎంసీ ఎనభై ఆరో వార్డు కూర్మన్నపాలెం శివారు మాతృశ్రీ లేఅవుట్లో కొద్ది రోజులుగా స్థలాల ఆక్రమణ అంటూ వస్తున్న ఆరోపణల నేపథ్యంలో మాతృశ్రీ నగర్ సర్వే నంబర్ ఇరవై ఏడులోని పలువురు బాధితులు మీడియా సమావేశం నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సొసైటీ ద్వారా తాము ఇక్కడ స్థలాలు కొనుగోలు చేశామని, అప్పటి నుంచి అనేక అవరోధాలు ఎదురవుతూనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తమ స్థలాలు అన్యాక్రాంతం కాకుండా ఉండడం కోసం షెడ్ల నిర్మాణం చేపట్టామని, అయితే ఈ విషయంలో కూటమి నేతల ప్రమేయం ఉందంటూ వస్తున్న వార్తలను ఖండించారు. ప్రభుత్వ స్థలాలను ఆక్రమించామంటూ చేస్తున్న దుష్ప్రచారం తమను బాధించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బాధితులు T Venkatrao, S Varaprasad, P Apparao, K S N Gupta, K Lakshmanarao తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఈ కూర్మన్నపాలెం నగరంలో మాతృశ్రీ కాలనీలో సర్వే నంబరు ఇరవై ఏడులో ఉన్న ప్లాట్ ఓనర్స్ అందరం ఈరోజు ఇక్కడ సమావేశం అయి ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఇటీవలే రెండు కిందట వార్తాపత్రికల్లో దీనికి సంబంధించిన వార్తలు వచ్చాయి. అందులో కొన్ని సరైనవి కాదు. దానికోసం వివరణ ఇద్దామని ఈరోజు ఇక్కడ మేము సమావేశం అయ్యాం. ఇందులో నా పేరు కండాస వెంకట్రావు, నా వరప్రసాద్ గారు. మొన్న వచ్చిన వార్తల్లో వార్తాపత్రికల్లో వార్తలు ఏంటంటే ఈ సర్వే నంబర్లో భూ కబ్జాదారులు భూ కబ్జా చేస్తున్నారని చెప్పి వచ్చాయి వార్తలు. అదిని తర్వాత మరుసటి రోజు వచ్చిన వార్త ఏంటంటే కూటమి నాయకులు అండదండలతోని భూ కబ్జాదారులు కబ్జా చేస్తున్నారని వార్తలు వచ్చాయి. దాని మీద వివరణ ఇద్దామని ఈ ప్రెస్ మీట్ జరగ పెట్టడం జరిగింది. అయితే మేమంతా గత నలభై ఏళ్ళు పైగా ఇక్కడ ప్లాట్లు కొనుక్కున్న ప్లాట్ ఓనర్స్ అండి. అందరూ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు ఆ ప్రాంతంలో కొనుక్కున్నవి. అందరి దగ్గర రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ ఉన్నాయి. సేల్ డీడ్స్ అన్నీ కూడా మీరు వెరిఫై చేయొచ్చు. చూపెట్టండి. రిజిస్టర్డ్ సేల్ డీడ్స్ ఇవన్నీ కూడా మా ప్లా ప్లాట్లవి చూడండి. కూడా భూ కబ్జాదారులం కాదండి. అందరం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని వేరే వేరే ప్రాంతాల్లో బతికే వాళ్ళం. ఎవరు కూడా ఒక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరు లేవు. అందరు కూడా వేరే వేరే ప్రాంతాల్లో నివాసం ఉంటున్నాం, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని. తర్వాత వార్తలు వచ్చాయి కూటమి నాయకులు అండదండలతో ఇక్కడ భూ కబ్జా జరుగుతుందని. కూటమి నాయకులే కాదు, ఇతర ఏ రాజకీయ పార్టీ ఏ నాయకులకి కూడా ఇందులో ప్రమేయం లేదండి. మేమంతా ప్లాట్ ఓనర్స్ని. గత నలభై సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, చాలా బాధలు పడుతున్నాం. మేము దీనికోసం పోరాటం చేస్తున్నాం. ఇంకా వివరాల్లోకి వెళ్తే మేమంతా కూడా ఈ సర్వే నంబర్ ఇరవై ఏడులోని మొత్తం అరవై ఐదు మంది ప్లాట్ ఓనర్స్ అండి. అరవై ఐదు ప్లాట్ ఓనర్స్ పంతొమ్మిది వందల ఎనభైలో మేము ప్లాట్లు కొనుక్కున్నాం. Shri Matrusri cooperative house building society వారి దగ్గర మేము ప్లాట్లు కొనుక్కున్నాం. కొనుక్కున్న తర్వాత మాకు రిజిస్ట్రేషన్ జరిగింది, పక్కా సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ జరిగింది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మేము వెంటనే ఇందులో షెడ్లు కట్టుకున్నాం. అందరం ఎవరి ప్లాట్లో వాళ్ళం షెడ్లు కట్టుకున్నాం. కట్టుకున్న తర్వాత అప్పట్లో మాకు ఆ షెడ్లు ఉండేవి, మాకు ఆ కరెంటు కనెక్షన్లు కూడా కొంతమందికి ఉండేవి, అవన్నీ కూడా ఉండేవి. తర్వాత ఏం జరిగిందంటే మేము కొనుక్కునే చాలా చక్కగా సంతోషంగా ఉన్నాము. చాలామంది ప్లాట్ ఓనర్స్ వాళ్ళ పిల్లలకి గిఫ్ట్ డీడ్ కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత మేము కొనుక్కున్న ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఇది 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 ప్రభుత్వం భూమి అని అప్పుడు చెప్పారు.
మ్యారేజ్ కూడా కట్నాల కింద ఇచ్చారండి.
మేము కొనుక్కున్న ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఆ రోజు నుంచి కూడా మేము పోరాడుతూనే ఉన్నాం. ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, ఏ ఆఫీస్కి చెప్తే ఆ ఆఫీస్కి తిరుగుతూనే ఉన్నాం మేము. అయితే ఏ ఆఫీస్కి వెళ్ళినా కాగితం రాసి ఇవ్వండి అని చెప్పి కాగితం తీసుకుంటున్నారు. మా బాధ చెప్పుకోవడానికి ఎక్కడా అవకాశం, మా సమస్యలు మేము ఏ రకంగా కొన్నాం, ఏ రకంగా ఇబ్బంది పడుతున్నాం అనేది ఎవరు కూడా ఎక్కడా వినిపించుకోలేదు. ఇంట్లో మటుకు కాగితాలు కాగితాలు బస్తాలు తయారవుతున్నాయి. అయితే మాకు మొట్టమొదటిసారిగా మా బాధ ఏంటి, మేము ఎలాగ స్థలాలు కొనుక్కున్నాం, వాటిని కాపాడుకోలేక ఎలాగ ఇబ్బంది పడుతున్నాం, ఇవన్నీ కూడా మేము చెప్పుకోవడానికి మొట్టమొదట మాకు అవకాశం దొరికింది. ఈ మధ్య మన ఇప్పుడున్న ప్రభుత్వం వారు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేశారు. ఆ రెవెన్యూ సదస్సుల్లో మేము ఈ మా సమస్యని చెప్పుకోవడం జరిగింది. చెప్పుకున్న తర్వాత రెవెన్యూ అధికారులు ఏంటంటే మీవన్నీ మేము పరిశీలించి మీకు తగిన ఏదైతే చర్య తీసుకోవాలో అది తీసుకుంటామని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత కూడా ఇప్పుడు వరకు మాకు ఏది ఏ జరగలేదు. తిరగా ఈ ఈ మధ్య అదే ఈ పేపర్లో ఈ కథనాలు రాయగానే మన గాజువాక ఆర్ఐ మేడం గారు వచ్చి పాత షెడ్లు వదిలేసి కొత్తగా కడుతున్నవి కొన్ని షెడ్లు పడగొట్టించారు. ఒకటి ఎంత కాలయ్యేలా పడి ప్రాధేయపడినా కూడా ఆవిడ వినిపించుకోలేదు. ఆ షెడ్ కట్టి కొట్టేయడం జరిగింది. అయితే మరి మేము ఏంటంటే రక్తం చిందించి ఆ రోజుల్లో కొనుక్కున్న స్థలం ఇది. మేము వదిలేసి స్థలం వదిలేసి ఎక్కడికి పోము. అయితే భూ కబ్జా చేస్తున్నామని రాశారు. మా స్థలాల్లో మేము ఆనవాళ్ళ కోసం, ఎవరి సైట్ ఎక్కడున్నదో తెలియడం కోసం, తర్వాత మేము ఇక్కడ ఏంటంటే కొన్ని ఈ మధ్య కాలంలో కొన్ని గుర్తు తెలియని వ్యక్తులు తిరుగుతూ అమ్ముతాం కొంటామని తిరుగుతున్నారు. అవన్నీ మళ్ళీ లేనిపోని సమస్యలు వస్తాయి. ఆల్రెడీ సమస్యల్లో ఉన్నాం నలభై సంవత్సరాల నుంచి.